అందరికీ నమస్కారం. నేను మీ విజయలక్ష్మి రామదాస్. నేను ఇప్పుడు ఒక జానపదం గీతంలో పాడుతున్నాను. బండారు చిట్టిబాబు గారి దీని రచన. రెండు వేల పదమూడులో నేర్చుకున్నాను. పదిహేడు నాలుగు రెండు వేల పదమూడు ఈ పాట. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. వరిసేను వంపుల్లో వయ్యారం బాగుంది, ఒంటరైన సందమామ ఎవ్వారం ఏంటందరెరరే, ఒంటరైన సందమామ ఎవ్వారం ఏంటంది. వరిసేను వంపుల్లో వయ్యారం బాగుంది, ఒంటరైన సందమామ ఎవ్వారం ఏంటంది అరెరరే, ఒంటరైన సందమామ ఎవ్వారం ఏంటంది. సుడర సుడర ఈ పిల్ల ఏరు సుడర, చక్కనైన సందమామ సుడరా, సుడర సుడర ఈ పిల్ల ఏరు సుడర, చక్కనైన సందమామ సుడరా. వరిసేను వంపుల్లో వయ్యారం బాగుంది, ఒంటరైన సందమామ ఎవ్వారం ఏంటందరెరరే, ఒంటరైన సందమామ ఎవ్వారం ఏంటంది. గులకరాయి గుండు గుచ్చి వలపు వాగు పొక్కింది, గులకరాయి గుండు గుచ్చి వలపు వాగు పొక్కింది, పాలనురగ పుట్ట మీద పడు సందం నవ్విందరెరరే, పాలనురగ పుట్ట మీద పడు సందం నవ్వింది. సద్దు చేయవద్దంటూ చేనుగట్టు ఊగింది, ఓహో సద్దు చేయవద్దంటూ చేనుగట్టు ఊగింది, సుప్పనాతి గాలి వచ్చి ఆనకట్ట వేసింది, హోయ్ సుప్పనాతి గాలి వచ్చి ఆనకట్ట వేసింది. వరిసేను వంపుల్లో వయ్యారం బాగుంది, ఒంటరైన సందమామ ఎవ్వారం ఏంటందరెరరే, ఒంటరైన సందమామ ఎవ్వారం ఏంటంది. నల్ల మబ్బు లోతుల్లోన వలపు చిగురు తొడిగింది, నల్ల మబ్బు లోతులోన వలపు చిగురు తొడిగింది. వానకారు కోకిలమ్మ కొత్త పాట పాడిందరెరరే, వానకారు కోయిలమ్మ కొత్త పాట పాడింది. వెలుగు చీర కట్టుకున్న సినుకు నేల తాకింది, వెలుగు చీర కట్టుకున్న సినుకు నేల తాకింది. ఆహా పట్టరాని సంబరాన ఏరి కోరి మెరిసింది. ఓహో పట్టరాని సంబరాన ఏరు కోరి మెరిసింది. ఓహో వరిసేను వంపుల్లో వయ్యారం బాగుంది, ఒంటరైన సందమామ యవ్వారం ఏంటంది. అరెరరే ఒంటరైన సందమామ యవ్వారం ఏంటంది. సుడరు సుడర ఈ పిల్ల ఈడు సుడర, చక్కనైన సందమామ చూడరా. చూడరు చూడర ఈ పిల్ల ఏరు చూడర, చక్కనైన సందమామ చూడరా. చక్కనైన సందమామ చూడరా, చక్కనైన సందమామ చూడరా.